అండి అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు అయితే సాంబార్ చేసుకుంటాను అండి. సాంబార్ అంటే పప్పు ఉడకబెట్టుకున్నా. పప్పు ఉడకబెట్టుకొని అందులో కొంచెం చింతపండు రసం వేసుకొని, కారం వేసుకొని, వాటర్ వేసుకోవాలి కొన్ని. సాంబారు మరి చిక్కగా ఉంటే బాగుండదు కదండి, అందుకే వాటర్ వేసుకున్నా. వాటర్ వేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు మరగనివ్వాలా. నేనైతే ఆల్ వెజిటేబుల్స్ అన్నీ తీసుకున్నా. ములక్కాయ, సోరకాయ, దోసకాయ, క్యారెట్, ఉల్లిగడ్డ, టమాటా, వంకాయ, బెండకాయ అవన్నీ తీసుకున్నా. తర్వాత ఒక ప్యాన్ అది ఒక సట్టి పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని పోపు గింజలు వేసుకోవాలి. అవి చిటపటలాడినప్పుడు అందులో పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు వేసుకోవాలి. కొంచెం అవి ఫ్రై అయిన తర్వాతకి ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని అవి కూడా ఫ్రై చేసుకోవాలి. తర్వాతకి ములక్కాయలు, ఫస్ట్ ములక్కాయలు ఉడకాలి కదండి, అందుకే నేను ములక్కాయలును దోసకాయలు వేసుకున్నా. ఆయిల్లో కొంచెం అవి మగ్గిన తర్వాతకి అప్పుడు వెజిటేబుల్స్ వేసుకోవాలి. ఇవి దోసకాయ ములక్కాయ ఉడకడానికి కొంచెం 5 నిమిషాలు టైం పట్టిద్ది కదా, అందుకే అవి ముందు వేసుకున్న. తర్వాతకి అన్ని వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవాలి. కొత్తిమీర పక్కన పెట్టుకొని అన్ని వెజిటేబుల్స్ వేసుకున్నా నేను. అలాగే సొరకాయ ముక్కలు కూడా వేసుకున్నా. ఒకసారి అన్నీ మిక్స్ చేసుకొని ఉప్పు వేసుకోవాలా. ఉప్పు వేసుకుంటే మంచి అవి ముక్కలకు పట్టి తొందర ఉడుకుతాయి అన్నమాట. కొంచెం కొత్తిమీర వేసుకొని కలిపి మూత పెట్టుకున్నా. వెజిటేబుల్స్ అన్నీ ఉడికిపోయినాయి. ఒకసారి కలుపుకుందాం. ఇట్లా సాంబార్ కాకుండా కూడా వెజిటేబుల్స్ అన్నీ వేసుకొని కూడా కర్రీ చేసుకోవచ్చు, బాగా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు అందులో అల్లం వెల్లిపాయ పేస్టు వేసుకొని కలుపుకోవాలా. అవన్నీ ఉడకడం వల్ల వాటరు వస్తున్నాయి కదా కింద. అలాగే ఒక స్పూన్ పసుపు వేసుకున్న, 2 స్పూన్లు వేసుకున్న, అది కూడా కలుపుకొని ఒక 5 నిమిషాలు అంతా కలుపుకున్న తర్వాతకి కారం వేసుకోవాలి. ఒక స్పూను కారం వేసుకున్నా కానీ ఇందులో అసలు కలపడానికి రావట్లేదు. ఉడకబెట్టుకున్న పప్పు సాంబార్లు అలా వెజిటేబుల్ వేసుకున్నా, ఎందుకో నాకు అది అలా పట్టట్లేదు అనిపించి మళ్ళీ ఇది కుక్కర్లోకి వేసుకున్నాను. ఇప్పుడు ఫ్రీగా ఉంది ఉడకడానికి కూడా.
అలాగే కొత్తిమీర వేసుకొని సాంబార్ పౌడర్ వేసుకుంటున్నా. సాంబార్ పౌడర్ వేసుకొని ఒక 10 నిమిషాలు మరగనివ్వాల. అంతే, మనకి ఎంతో టేస్టీ అయిన సాంబారు, ఫంక్షన్లలో చేసే సాంబార్ టేస్ట్ వస్తుంది. మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Please support me. Okay, ఇప్పుడు మన సాంబార్ అయితే రెడీ అయింది. వేడి వేడి అన్నంలో సాంబార్ వేసుకొని తింటే భలే టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. మీకు కూడా నచ్చినట్టయితే ట్రై చేయండి ఇలా.